గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికా దేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేను ఏమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా మకర రాశి వారికి ఈ 2026 సంవత్సరం ఎలా ఉండబోతూ ఉన్నది అంటే, అనుకూలవంతముగా యోగవంతముగా గ్రహస్థితులు ఉన్నప్పటికీ ఒకప్పుడు యోగము కొన్ని ఇబ్బందులు పడి ఇంత యోగానికి వచ్చాము అని అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము మీరు ఆచితూచి అడుగులు గనక వెయ్యకపోతే ఏముందిలే పర్వాలేదు నా సమానము లేదు అనుకుని ముందుకు వెళ్ళారు అంటే చిన్న అపవాదు మూటగట్టుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కానీ యోగము ఉంటుంది, అపవాదు ఉంటుంది, రెండూ ఉంటాయి. కానీ అది తీసుకునేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. మనం మనస్సుకు పెయిన్ ఏది తీసుకుంటే బెటరు అనేటువంటి ఆలోచనలు మీరు చేసుకుంటారు. శారీరకమైనటువంటి శ్రమ విపరీతముగా తిరగటం అనేది ఉంటుంది. కొన్ని చోట్ల నష్టాలు ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉగాది పండుగ నుంచి ఇంకా కీలకమైనటువంటి విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే జనవరి నుండి మీకు కలిగేటువంటి కొన్ని పనులలో విజయము జరుగుతూ ఉన్నప్పటికీ 3 పనులు పెడితే 2 విజయాలు ఒక అపజయములాగా ఉండబోతూ ఉన్నది. అయితే జాగ్రత్తలు కనుక తీసుకుంటే అన్ని విజయాలుగా కూడా మలుచుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంట్లో వాళ్ళ వలన మానసికమైనటువంటి క్లేశము, ఇంట్లో వాళ్ళు ఎదురు తిరగటము, మీ కీర్తికి భంగము కలిగించేటువంటి పనులు చేయటము, తద్వారా శారీరకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఒక అపవాదు ఏదైనా మూటగట్టుకున్నటువంటిది ఉంటే గతంలో దాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ భిన్నముగా ఉంటుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కొత్త అపవాదులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇది రాశి ఒకటే అయినా వాళ్ళ వాళ్ళ లగ్నాలు వాళ్ళ వాళ్ళ జన్మలు దాన్ని బట్టి తెలుస్తాయి. కాబట్టి కొంతమందికి కళాకారులు అనేటువంటి కళకు సంబంధించినటువంటి గ్రహాలు ఏవి, అపకీర్తికి సంబంధించినటువంటి గ్రహాలు ఏవి అనేటువంటివి ఉంటాయి. కనుక వాటిని దృష్టిలో పెట్టుకోవడం చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, బాగుంటుంది. జయోస్తు.